హాయ్ అండి, ఈరోజు పచ్చిమిర్చి వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అవి వేగాక పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక గుప్పుడు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకోవాలి. రెండు ఎండు మిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి పచ్చట్లో కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోతుంది పచ్చడి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి, ఒక ఆమ్లెట్ వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.